Janani ప్రేక్షకులకు ఆదరిస్తూ వస్తున్న రైతన్నలందరికీ నమస్కారం. డబుల్స్లో హై డెన్సిటీ పద్ధతిలో నేను అరటి సాగు చేస్తూ వస్తున్నాను. ఒకానొక టైంలో నా పంట పోయిందని అనుకున్నాను. కానీ నేను అనుకున్న దానికి భిన్నంగా పది బంచెల కంటే ఎక్కువగా ఉండేలా ప్రతి గెల వచ్చేది. ఇంకా మార్కెట్లో నా కాయలకంటూ ప్రత్యేకమైన డిమాండ్ ఉంటుంది. నేను వేసే ప్రతి పంటలో Nanogold మస్ట్ అండ్ షుడ్గా స్ప్రే చేసుకుంటూ ఉంటాను అంటూ కప్ప Dharani Shuddhi Nanogold మీద తన అభిప్రాయాన్ని తెలుపుతూ వచ్చారు రైతు. ఇంకా ఈ ప్రొడక్ట్స్ తనకు స్వయంగా ఎలా హెల్ప్ అయ్యాయి, ఇంకా ఈ ప్రొడక్ట్స్ నుంచి ఆయన పంటల్లో ఆయన పొందిన లాభాలేంటి ఆయన చెప్తున్నారు. మనం వెళ్ళి తెలుసుకుందాం పదండి.
నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తినండి. ప్రజెంట్ నేను మన అరటి తోటకి కాయ క్వాలిటీ మరియు గ్రోతింగ్ అనేది స్పీడ్గా ఉండి కాయ కటింగ్ త్వరగా రావడానికి వాళ్ళైతే మనమైతే స్ప్రేయింగ్ చేస్తున్నాము. ఇందుకు గాను మనమైతే బోరాన్ ఇరవై శాతం ఉన్నటువంటి ప్రోడక్ట్ని అయితే తీసుకున్నాము. దీంతో పాటుగా సూక్ష్మ పోషకాలు ఉన్నటువంటి Nanogold అనే ప్రోడక్ట్ని మనము ఒక డ్రమ్ముకి వంద ఎంఎల్ల చొప్పున అయితే మిక్స్ చేసుకుని అయితే స్ప్రే చేస్తున్నాము. ఈ Nanogold అనే ప్రోడక్ట్లో మనకు కాయ యొక్క గ్రోత్కి అవసరమైనటువంటి పదహైదు రకాల పోషకాలతో పాటుగా మనకు కాయ షైనింగ్కి రావడానికి ఉపయోగపడేటటువంటి పోషకాలు కూడా ఇందులో అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. మరి Nanogold ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్లో ఉన్నటువంటి పోషకాల లిస్ట్ అనేది ఇప్పుడు మీకు వీడియో పైన అయితే డిస్ప్లే చేయడం జరిగింది. నేను వేసే ప్రతి పంటలోనైతే ఈ Nanogold ప్రోడక్ట్ అనేది తప్పనిసరి అండి. ప్రోడక్ట్ యొక్క రిజల్ట్ అనేది బాగున్నప్పుడే మనమైతే పది మంది రైతులకి చెప్తాము. ఇప్పుడు మీకు కంటికి చూపించడానికైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మనకు ఈల్డింగ్ అనేది ఎలా వచ్చిందని చెప్పి నాకు కాయ త్వరగా హార్వెస్ట్ అవ్వడానికి ఇవాళ అయితే కాయల పైన అయితే ఈ ప్రోడక్ట్ని అయితే మనమైతే స్ప్రేయింగ్ చేస్తున్నాము. కాయతో పాటుగా ఈ అరటిగెల కాడను కూడా తడిపినట్టయితే మనం ఇచ్చినటువంటి న్యూట్రిషన్ని ఈ అరటిగెల అనేది స్పీడ్గా తీసుకునేదానికైతే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ముఖ్యంగా ఈ Nanogold మరియు బోరాన్ని మిక్స్ చేసి మనం స్ప్రే చేయడం ద్వారా కాయ యొక్క తోలు అనేది మనకు కొద్దిగా మందపాటిగా వచ్చి సింపుల్గా కాయ టైట్ అయినప్పుడు బ్రేకింగ్ లేకుండా కాయ మంచి వెయిట్ వచ్చే వరకు కాయ అయితే బీర్ చేయగలుగుతుంది. కాయ తోలు పగలకుండా అలానే కాయ మనకు ప్రిజర్వేషన్ టైం ఎక్కువ ఉంటుందన్నమాట, నిలువ కాలం ఎక్కువ ఉంటుంది. అలానే కాయ షైనింగ్ అనేది బాగుంటుంది. దీంతో పాటుగా కాయ గ్రోత్ అనేది మనకు కొద్దిగా పది రోజుల వరకు ముందుకైతే వస్తుంది. తద్వారా మనకేంటంటే మార్కెట్లో ప్రైస్ డౌన్ అవ్వకముందే, అంటే వినాయక చవితికి మనకు కాయ హార్వెస్ట్ అవ్వాలని చెప్పే ఉద్దేశంతో మనమైతే ఇవాళ ఈ Nanogold అనే ప్రోడక్ట్ని అయితే స్ప్రే చేస్తున్నాము. మరి హై డెన్సిటీ పద్ధతిలో నాటినటువంటి ఈ అరటి తోట మనకు ఒక రెండు నెలల గ్రోతింగ్ అనేది ఆగిపోయిందండి. వర్షాకాలంలో నీరు అనేది పొలంలో నిలబడి అటువంటి ఈ ఫీల్డ్లో ఇటువంటి దిగుబడి తీసుకునే దానికి ఈ Dharani Shuddhi మరియు Nanogold అనే ప్రోడక్ట్లు మనమైతే ఎవ్రీ మంత్లో టూ ట్రిప్స్ అయితే యూజ్ చేస్తుండే వాళ్ళము. కంప్లీట్గా ఫెయిల్ అయిపోయింది అనుకున్న ఈ తోటలో ఈల్డ్ అనేది ఇప్పుడు మీ కళ్ళతో మీరే చూస్తున్నారు కదండి. అందులో మనం డబుల్స్ పద్ధతిలో హై డెన్సిటీ విధానంగా అయితే వేసాము. అరటి గెలలు అనేది మనకు పది బంచుల కంటే ఎక్కువగానే మనకైతే ప్రతి గెల అయితే ఎన్నుపోవడం జరిగింది. ఎక్కడో ఒక గెల అనేది ఎనిమిది తొమ్మిది బంచులు అయితే వచ్చాయండి. మ్యాక్సిమం అంతా మనకు పది బంచుల పైన వచ్చింది. మరి ఈ నానో గోల్డ్తో పాటుగా మనం బోరాన్ అనేది అదనంగా అయితే యాడ్ చేసి పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందని చెప్పి ఉద్దేశంతో అయితే స్ప్రే చేస్తున్నాము. దీని ద్వారా కాయ నిల్వ సామర్థ్యము మనకైతే పెరుగుతుంది. నానో గోల్డ్లో ఉన్నటువంటి పదహైదు రకాల పోషకాల వల్ల కాయ యొక్క గ్రోతింగ్ అనేది, షైనింగ్ అనేది ఇంప్రూవ్ అయ్యి మనకు మార్కెట్లో మన కాయకంటూ ఒక ప్రత్యేకమైన డిమాండ్ అనేది ఉంటుంది. లో క్వాలిటీ ఉన్నప్పుడు వ్యాపారస్తులు తక్కువ ధరలో మన పంటని కొనుగోలు చేయాలని చూస్తారు. మన ప్రోడక్ట్ క్వాలిటీగా ఉన్నప్పుడు ఒక రూపాయి ఎక్కువైనా పెట్టి మన దగ్గర అయితే పర్చేజ్ చేసిన ఛాన్సెస్ ఉంటాయి. ఈ నానో గోల్డ్ని నేను లిక్విడ్గా మనము డ్రిప్కి ఇచ్చాము, స్ప్రేయింగ్కి చేస్తున్నాము. రిజల్ట్ అనేది ఎలా ఉందో మీరు కూడా మీ కళ్ళతోనే చూడొచ్చు. కాయని మనం స్పీడప్ చేయడానికి ఈ Nanogold అనే ప్రోడక్ట్ని మనకు నమ్మకం కాబట్టి, రిజల్ట్ బాగుంటుందని మనకు ధైర్యం కాబట్టి సో ఈ ప్రోడక్ట్ని అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను.
రైతు మాటల్లోనే విన్నారు కదండి, కేవలం అరటి పంటలోనే కాదు, తనకున్న ఏ ఇతర పంటల్లో అయినా సరే ఆయన కప్ప ధరణిశుద్ధి Nanogold కూడా వాడుతూ వచ్చారు. ఇంకా మీ పంట ఏదైనా సరే, ఏ దశలో ఉన్నా సరే మీరు వాడాల్సిన ప్రొడక్ట్స్ Mahathi ఎకోటెక్ వారి Dharani Sudhi Nanogold కప్ప. ఆర్డర్ చేసుకోవడం ఎలా అని ఆలోచిస్తున్నట్లయితే కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి చాలు. ఇలానే రైతులకు ఎంతగానో ఉపయోగకరమైన అంశాలతో మేము ముందుకు వస్తూనే ఉంటాం. మమ్మల్ని ఆదరిస్తూ ఉండాలి అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.